కందిపప్పు సగం గ్లాస్ పోసుకున్న, ఒక గ్లాసు నీళ్ళు పోసుకొని పప్పు ఉడికిచ్చాను. ఉల్లికాడ టమాటా పప్పు చేసుకుందాం. ఇప్పుడు ఉల్లికాడ తరుగు, 2 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు పప్పు చేసుకుందాం. పోపుకి ఆయిల్ ఒక స్పూను, జీలకర్ర ఆవాలు ఒక స్పూన్ ఆయిల్ పోపు, ఉల్లి తరుగు, పచ్చిమిరపకాయలు, కొంచెం ఇంగువ, కొంచెం పసుపు, కరివేపాకు, టమాటా ముక్కలు వేసి మూత పెట్టుకుందాం కలిపి. టమాటాలు సగం ఉడికిపోయినాయి. ఇప్పుడు మిగతా వేసుకుందాం. ఉప్పు, కారం, జీలకర్ర మెంతుల పొడి, కొంచెం ధనియాల పొడి, ఇవన్నీ వేసుకొని కలుపుకుందాం. ఇందులో ఉడికిచ్చిన పప్పు వేసుకుందాం. హాఫ్ గ్లాస్ నీళ్ళను కూడా పోసేసుకుందాం. 10 నిమిషాలు ఉడకబెడదాం, మూత పెడదాం. ఉల్లికాడ టమాటా పప్పు రెడీ అయిపోయిందండి, దింపుకోవడమే. ఉల్లికాడ పప్పు రెడీ అయిందండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.